Hi friends, ప్రతి మనిషి కూడా తన జీవితంలో సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదగాలి అంటే కొన్ని మంచి అలవాట్లు అవసరం. ఒక చిల్లుబడ్డ కుండలో ఎన్ని నీళ్లు పోసినా నిండదు. అదేవిధంగా మనలో ఎన్ని మంచి అలవాట్లు ఉన్నప్పటికీ కూడా విజయం దరిచేరకపోవడానికి గల కారణం కుండకు ఉన్న చిల్లు లాంటి కొన్ని చెడ్డ అలవాట్లు ఉండడమే. ఈ చెడ్డ అలవాట్లు మనకు తాత్కాలికంగా ఉపశమనం కలిగించినప్పటికీ కూడా ఏదో ఒకప్పుడు మనకు గుణపాఠం చెప్తాయి. ఆ యొక్క ఐదు చెడ్డ అలవాట్ల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది వాయిదా వేయడం, పోస్ట్పోన్మెంట్. రేపన్నది ఉందో లేదో చేసేదేదో చేసే నేడే అన్నాడు ఒక కవి. మనము జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగాలి అంటే ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుంటాం. ఉదాహరణకు ఒక పెద్ద ఆయన బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నాడు. స్టార్ట్ చేద్దాం అనుకున్న క్రమంలో ఈరోజు చేద్దాం, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, ఒక పది రోజులు చేద్దాం, నెల రోజులు చేద్దాం అని ఈ విధంగా తను పోస్ట్పోన్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. ఈలోగా మరెవరో ఒకతను ఆ బిజినెస్ పెట్టి ఆ బిజినెస్లో సక్సెస్ఫుల్ అవుతున్నారు అవుతారు. ఇదే విధంగా మనము చేయాల్సిన పనులను పోస్ట్పోన్ చేయడం వల్ల మనకంటే ముందు వేరే వాళ్ళు ఆ పని చేసి వాళ్ళు సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదుగుతారు. కానీ మనం అక్కడనే ఉండిపోతాం. రేపు నీది కాదు, నిన్న తిరిగి రాదు, ఇప్పుడు ఈ క్షణం మాత్రమే నీది. ఏం చేయాలనుకున్నా ఈ క్షణంలో చెయ్యి. ఈరోజు చేయాలనుకున్న పనులు రేపు చేద్దామని వాయిదా వేయడము పొరపాటు. మహాభారతంలో పాండవులు నిత్యము దాన ధర్మాలు చేస్తూ ఉండేవారు. ఒకరోజు కూడా అదే విధంగా దాన ధర్మాలు చేసి ఆ పాత్రలన్నింటినీ సర్దేస్తున్నారు. వీళ్ళు సర్దుతున్న క్రమంలో అక్కడికి ఒక అతిథి వచ్చాడు. అయ్యా, నాకు భిక్షం పెట్టండి అని అడిగాడు. ఆ మాటలు విన్న ధర్మరాజు, ఈ రోజుకో అన్నీ అయిపోయాయి, ఇక ఏమీ లేవు, రేపు రా, రేపు వస్తే రేపు దానం చేస్తా అంటాడు. ఆ మాటలు విన్న భీముడు చూసి వెంటనే హహ అని వెకిలిగా నవ్వుతాడు. ఏమిరా అలా నవ్వుతున్నావు అన్నాడు. లేకుంటే ఏంటన్నయ్యా, అతను ఏదో ధర్మం చేయమని, మనమేదో ధర్మం చేస్తామని అతను ఏదో ధర్మం చేయమని మన దగ్గరికి వచ్చాడు.
రేపు నువ్వుంటావా, నేనుంటానా, అతనుంటాడా, అసలు తెల్లారితే ఏం జరుగుతుందో, ఏ ఉపద్రవం వచ్చి ఈ భూమండలమే కొట్టుకుపోతుందో అని అన్నాడు. ఇది నిజం. ఈరోజు చేయాలనుకున్న పనులు ఈరోజు చేయాలి, దీన్ని వాయిదా వేయకూడదు అని చెప్పేసి అతనికి ఆ పాత్రలో ఉన్నదేదో ఇచ్చి పంపించడం జరిగింది. ఈ విధంగా మనము సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదగాలి అంటే ఫస్ట్ వన్ మనము పోస్ట్ పోన్మెంట్ చేయకూడదు. రెండవ అలవాటు టు కంప్లైన్, ఇతరులపైన ఫిర్యాదు చేయడం. ఈ ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా పర్ఫెక్ట్ కాదు. మన చేతికి ఉన్న ఈ ఐదు వేళ్ళు ఒకలా ఉండవు అని గ్రహించాలి. ఒకే సమయంలో పుట్టిన ఇద్దరు కవల పిల్లలు కూడా వాళ్ళ ఆలోచనలతో పాటు పెరుగుదలలో కూడా తేడా ఉంటుంది అనే విషయాన్ని గ్రహించక ఇతరులపైన ఎప్పుడూ కొందరు ఫిర్యాదులు చేస్తూ తమ యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. మనం ఇతరులపైన లేని లోపాలపైన ఫిర్యాదు చేస్తే వాళ్ళు మనలో ఉన్న లోపాలపైన ఫిర్యాదు చేస్తారు. దీని వలన మానసిక వ్యధతో పాటు మనకు ఉన్న సమయం కూడా వృధా అవుతుంది. ఒక పనిని మనము చేయలేని అసమర్థతలో ఉన్నప్పుడు మాత్రమే మనము ఇతరులపైన ఫిర్యాదు చేస్తాం అని అనుకోవాలి. మూడవ లక్షణం ఓవర్ థింకింగ్, అతిగా ఆలోచించడం. ఒక కోతికి ఒక చిన్న రేగుముళ్ళు, రేగుముళ్ళు ఎంత ఉంటుందండి? చిన్నగా ఉంటుంది. ఒక కోతికి ఆ చిన్న రేగుముళ్ళు కుచ్చుకుందంట. ఇక అది అక్కడితో ఆగిందా? ఆగలేదు. దాని కాళ్ళతోటి దాన్ని రక్కడము, అటు ఇటు రక్కడము, తన నోటితోటి ఊకే దానిని అటు ఇటు రాయడము చేయడం ప్రారంభించింది. ఈ విధంగా చేయగా చేయగా ఆ చిన్న ముళ్ళు గుచ్చుకున్న చిన్న గాయం ఒక పెద్ద గాయంగా ఏర్పడి అది చివరికి ఆ యొక్క కోతి ప్రాణాల మీదకి తెచ్చుకుంది. మనం కూడా అంతే. మనకు వచ్చిన ఒక చిన్న సమస్యను చిలికి చిలికి ఒక పెద్ద భూతద్దంలో పెట్టి దాన్ని చాలా పెద్దదిగా చేసి, అయ్యో ఇక ఈ సమస్యతోటి ఇక నా జీవితం అంతం, ఇక నేను వేస్ట్, ఇక నేనేం చేయలేను, ఈ చిన్నదాన్ని పరిష్కరించలేకపోతే ఇక నేను వేస్ట్ అని చెప్పేసి అంతా కూడా మానసిక వ్యధతోటి గురి అవుతూ ఉంటారు. ఈ విధంగా వాళ్ళు బాగా ఆ సమస్య గురించి ఆలోచిస్తూ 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 ఒక్క చిన్న రేగుముళ్ళు కుచ్చుకొని ప్రాణాలను తెచ్చుకున్న కోతి సామెతలాగా మన యొక్క ప జీవితం కూడా అదే విధంగా అయిపోతుంది. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారము సందర్భాన్ని బట్టి వస్తుంది. కానీ మనము అదే సమస్యను పట్టుకొని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ కూర్చుంటే, మనము ఆలోచిస్తే సమస్యలు పరిష్కారం అవుతాయి అంటే ఈ భూమండలం పైన ఎవరు కూడా పనిచేయరు. తమ సమయాన్ని మొత్తము ఆలోచనకే కేటాయిస్తారు అనే విషయాన్ని గుర్తుంచుకోండి.
ఈ భూమి మీద నువ్వు ఒక గెస్టు మాత్రమే. ప్రతి మనిషికి కూడా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యను భూతద్దంలో పెట్టి ఆలోచించడం కంటే నీ బుర్రకు పదును పెట్టు, నీ యొక్క సమస్య ఈజీగా క్లియర్ అవుతుంది. Number four, compare to others. ఇతరులతో పోల్చుకోవడం. మన ఇంటిలో ఉన్న పరమాన్నాలను వదిలేసి పొరిగింటి పుల్లకూరతోటి పోలుస్తాం. మన నిత్య జీవితంలో మనము ఇతరులతో పోల్చుకుంది మనకు పొద్దు గడవదు. ఆయన అది సంపాదించిండని, ఈవిడ తను మోయలే నగలు వేసుకుందని, ఆయన ఆ ప్లేస్లో ఇల్లు కట్టిండని, ఆ అబ్బాయి అమెరికాలో జాబ్ చేస్తున్నాడని, ఆ అమ్మాయి ఒక చిన్న వయసులోనే ఇల్లు కొన్నదని చెప్పేసి ఇతరులతోటి మన నిత్యము పోల్చుకుంటూ ఉంటూనే ఉంటాం. అలా పోల్చుకుంటూ ఇతరులను హీరోలుగా చేసి మనము జీరోలుగా మిగిలిపోతాము. అలా పోల్చుకోకపోతే మనకు రోజు గడవదు. ఒక ఊరిలో సర్పంచి మరొక ఊరిలో షేక్స్తో సమానము. మల్లె పువ్వు వాసన గులాబీకి ఉండదు, గులాబీ పువ్వు అందము మల్లె పువ్వుకు ఉండదు. ఒక గుణపంతో బట్టలు కుట్టలేము, అదేవిధంగా ఒక సూదితోటి మనము ఒక పెద్ద గోయితిని తీయలేము. ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ఉన్న ప్రతి వస్తువుకు ప్రతి మనిషికి దేనికదే ప్రత్యేకము. నీ ద్వారా అయ్యే పనులు ఇంకొకరి ద్వారా కాకపోవచ్చు. కాబట్టి మనలో ఉన్న టాలెంట్ ఏంటో మనము గుర్తించగలగాలి తప్ప ఇతరుల టాలెంట్ను ఆసరాగా చేసుకొని మన యొక్క టాలెంట్ను, మన యొక్క తెలివిని మనము చిన్నగా వేస్ అంచనా వేసుకొని మనము మానసికంగా వ్యధకు గురి కాకుండా నీవు నీ ఆలోచన ప్రకారము, నీ యొక్క టాలెంట్ ప్రకారం నువ్వేం చేయగలుగుతావో అది చేస్తే నీ జీవితంలో నువ్వు సక్సెస్ఫుల్ పర్సన్గా ఎదుగుతావు. ఐదవది, waiting to be safe zone. తమ చుట్టూ ఒక గిరిగీత గీసుకుంటారు. గిరిగీత గీసుకొని ఆ గీత పరిధిలో ఉన్న పనులే చేయాలనుకుంటారు. ఆ గీత దాటి వెళ్ళాలి అనుకోరు. ఆ గీత పరిధిలో చేసే పనులను ఏమంటాము అంటే సేఫ్ జోన్. ఈ గీతలో ఉంటే మనల్ని సేఫ్ జోన్లో ఉంటాం అనుకుంటారు. అంటే ఫలానా ఇంట్లో ఉంటే మనము ఆనందంగా ఉంటామనో, ఫలానా ఫలానా ప్లేస్లో ఉంటే మనము ఆనందంగా ఉంటామనో, ఫలానా వ్యక్తి దగ్గర ఉంటే మనకు సేఫ్ అనో ఈ విధంగా మనం భావిస్తుంటాం. వాస్తవికంగా మనము గీసుకున్న గీత మనలను నిలువెత్తున ముంచే అవకాశం ఉంది. ఒక రూపాయి పెట్టి లాటరీ టికెట్ కొన్న అతను కోటి రూపాయలు లాటరీ తగలాలి అనే ఆశ ఏదో ఒక మూలన ఉంటుంది. అలా ఒక రూపాయి పెట్టి లాటరీ టికెట్ కొనని వాడికి ఆ ఆలోచన కూడా ఉండదు.
మీరు ఈ విధంగా సేఫ్ జోన్లో ఉండాలి అనుకోవడానికి గల కారణం ఏంటంటే, సేఫ్ జోన్ తర్వాత ఏముంటుందంటే ఫియర్ జోన్ ఉంటుంది. ఆ ఫియర్ జోన్ను మీరు దాటగలిగితే మీరు మీ యొక్క లక్ష్యాలను ఆటోమేటిక్గా నెరవేర్చుకోగలుగుతారు. నీ యొక్క సేఫ్ జోన్ నుండి ఒక్కడుగు నువ్వు బయటికి వేస్తే కదా నీకు తెలిసేది నువ్వు అనుకున్నది అవుద్దో అవదో, జరిగేది జరుగుతుందో జరగదో, కావాల్సింది అవుతుందో కాదో అనే విషయాలు తెలుస్తాయి. అంతే తప్ప నువ్వు సేఫ్ జోన్లో కూర్చున్నన్ని రోజులు నీ యొక్క ఎదుగుదల ఉండదు. అదేవిధంగా ఒడ్డున ఉండి చూస్తే ఈత రాదు. ఈత రావాలి అంటే అందులోకి దూకాల్సిందే. ఏమో ఎవరికి తెలుసు, నువ్వు ఒక అడుగు ముందుకేస్తే ఏ బంపర్ ఆఫర్ నీకోసం ఎదురు చూస్తుందో. యుద్ధం చేస్తేనే రాజ్యాన్ని గెలవగలం, ఆట ఆడితేనే విజయం సాధించగలం. నిద్రమత్తును వీడండి, మనస్సుకు పదును పెట్టండి, సేఫ్ జోన్ అనే తెరను తరిమివేయండి. ఫ్రెండ్స్, మనలను నాశనం చేసే ఐదు లక్షణాల గురించి మరొకసారి రివైండ్ చేద్దాం. ఫస్ట్ వన్ వాయిదా వేయడం, సెకండ్ వన్ ఫిర్యాదు చేయడం, థర్డ్ వన్ అతిగా ఆలోచించడం, ఫోర్త్ వన్ పోల్చుకోవడం, ఫిఫ్త్ వన్ సేఫ్ జోన్లో ఉండాలనుకోవడం. మీ యొక్క మనస్సు నుండి, మీ యొక్క ఆలోచన నుండి, మీ నుండి ఈ యొక్క ఐదు అలవాట్లను మీరు దూరం చేయగలిగితే ఖచ్చితంగా మీరు మీ యొక్క జీవితంలో మీరు చేయాలనుకున్న పనులు, మీ యొక్క లక్ష్యాలను మీరు సాధించి సక్సెస్ఫుల్ పర్సన్లుగా ఎదుగుతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, వందే మాతరం.